ప్రజలందరికీ ఆ, పోలీస్ అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలుపుతున్నాము. రేపు థర్టీ ఫస్ట్ నైట్ యూత్ ఎవరైతే ఉన్నారో, లేదంటే ఎవరైనా thirty first night new year celebrate చేసుకుందాం అనుకుంటున్నారో, మీరు విత్ ఇన్ your limits ఉండి మీరు ప్రైవేట్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే ఎనీ టూరిస్ట్ ప్లేస్లో సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇష్యూ లేదు. కాకపోతే డ్రంక్ అండ్ స్టేట్లో వచ్చి ఆ, ఇతరులకి ఇబ్బంది పెట్టకుండా, లేదంటే అక్కడ ర్యాష్గా డ్రైవ్ చేసి ఏదో యాక్సిడెంట్కి గురవకుండా, లేదంటే వేరే వాళ్ళని యాక్సిడెంట్ యాక్సిడెంట్కి గురి చేయకుండా ఉండే విధంగా వాళ్ళు ప్రవర్తించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎనీ డీజేస్ కానీ, లేదంటే లౌడ్ నాయిసెస్ కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అది నచ్చకపోవచ్చు. సో పది గంటలకి షార్ప్ లౌడ్ నాయిసెస్ ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాల్సిందిగా ఆల్ డీజే ఓనర్స్కి అండ్ రెసిడెంట్స్ అందరికీ కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ వారు విన్నవిస్తున్నారు. ఎనీ ఇష్యూ మీకు కలిగినట్టయితే ఇమీడియట్గా డయల్ హండ్రెడ్కి కానీ, dial one one two or మా పోలీస్ శాఖ లోకల్ స్టేషన్ ఎస్హెచ్ఓకి తెలుపు తెలుపవలసిందిగా కోరుతున్నాము. ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన పోలీస్ వాళ్ళు ప్యాటర్న్ ఉంటారు. ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడే ట్యాకిల్ చేస్తారు. Thank you.